హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో వెజిటేబుల్ రైస్ లేదా వెజిటేబుల్ పలావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కుక్కర్లో ఈజీగా ఈ రైస్ని తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో ఈ రైస్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే లంచ్ బాక్స్లోకైనా సరే ఈ రెసిపీని మీరు తయారు చేసి పెట్టేశారంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. మరి ఈ వెజిటేబుల్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. వెజిటేబుల్ రైస్ తయారు చేసుకోవడానికి ఇక్కడ టీ గ్లాస్తో 4 గ్లాసులు రైస్ తీసుకుంటున్నాను. అంటే 400 గ్రామ్స్ రైస్ ఉంటుంది. ఇలా రైస్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ రైస్లోకి వాటర్ పోసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా రైస్ కడిగేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసుకొని రైస్ని కనీసం ఒక అరగంట అయినా నానబెట్టుకోవాలి. అప్పుడే రైస్ చక్కగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. కాబట్టి తప్పకుండా రైస్ని ఒక అరగంట నాననివ్వాలి. అరగంట తర్వాత ఒక కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి. ఇది హీట్ అయిన తర్వాత అందులోకి ఒక మీడియం సైజ్ క్యారెట్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ బంగాళదుంపను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్ మీద మాడిపోకుండా వేయించుకోండి. ఇలా బంగాళదుంపని క్యారెట్ని ఉడికించుకొని వేసుకుంటే రైస్లో పొడి పొడిగా ఉంటాయి. ఇవి ఉడికినప్పుడు మెత్తగా అయిపోకుండా ఉంటాయి. కాబట్టి ఒకసారి ఇలాగా వేయించుకొని బంగాళదుంపల్ని క్యారెట్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్నింటినీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మసాలా దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ దినుసుల్ని, వాటిని వేసుకోండి. అవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత అందులోకి ఒక ఉల్లిపాయని సన్నగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లిని ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి. బిర్యానీ కానీ లేదా ఇలా వెజిటేబుల్ రైస్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లిని ఫ్రెష్గా వేసుకుంటే దంచుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ పుదీనాకు అలాగే కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోండి. ఇలా ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఒక కప్పు క్యాబేజ్ని ఇలా సన్నగా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. క్యాబేజీలో ఉండే పచ్చివాసన అంతా పోయి క్యాబేజీ బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే రైస్ అనేది బాగుంటుంది. లేకపోతే మనకి క్యాబేజ్ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా క్యాబేజీని కొంచెం ఎక్కువసేపే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న బంగాళదుంప, క్యారెట్ ముక్కలు అలాగే బఠానీల్ని కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి.
ఇక్కడ నేను ఫ్రోజన్ బఠానీ ఒక పావు కప్పు వేశాను. బఠానీని అలాగే క్యాబేజీని స్కిప్ చేయకుండా వేసుకోండి. రైస్లో ఫ్లేవర్ అనేది ఈ క్యాబేజ్ వల్లే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు, అలాగే పసుపు, కారం వేసుకోండి. ఈ రైస్ని మనం సైడ్ ఏ కర్రీ లేకుండా తింటాం కాబట్టి ఉప్పు కారాలు అనేవి కరెక్ట్గా వేసుకోండి, మరీ తక్కువగా కాకుండా. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముక్కలకి బాగా పట్టేటట్టు ఉప్పు, కారం, గరం మసాలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి లో ఫ్లేమ్ మీద ఉంచుకొని ఒక పావు కప్పు పెరుగు వేసుకోండి. ఒకవేళ పెరుగు మీకు ఇష్టం లేకపోతే ఒక పావు కప్పు కొబ్బరి పాలు ఉంటాయి కదా, చిక్కగా తీసిన కొబ్బరి పాలను వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేనైతే పెరుగునే యాడ్ చేస్తున్నాను. అయితే లో ఫ్లేమ్ మీద పెట్టి కలుపుకోవాలి, లేకపోతే పెరుగు అనేది విరిగిపోయినట్లుగా వస్తుంది. అలాగే పెరుగును ఒకసారి విస్కర్తో బాగా విస్క్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, వాటిలో వాటర్ తీసేసి ఇలా రైస్ని మాత్రమే ఇందులోకి వేసుకొని 2 నిమిషాలు ఇలా వెజిటేబుల్స్తో పాటు ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకుంటే ముద్ద ముద్దగా రాకుండా అంతా పొడి పొడిగా రైస్ అనేది ఉడుకుతుంది. ఇలా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్లాసుకి గ్లాసున్నర వాటర్ పోస్తున్నానండి. మీరు మీ మెజర్మెంట్ ఎలా తీసుకుంటారో కుక్కర్లో వేస్తే అలానే తీసుకోండి. ఇక్కడ నేను 4 గ్లాసులు తీసుకున్నాను కదా, 6 గ్లాసులు అయితే వాటర్ పోసాను. అలాగే ఒక పావు గ్లాస్ కూడా పోసాను. వెజిటేబుల్స్ వేసాం కదా, అందుకని ఒక పావు గ్లాస్ వాటర్ ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఉండే ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చాలా పొడి పొడిగా వస్తుంది. అలాగే వెజిటేబుల్స్ అనేవి కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి ఒకసారి గిరిటతో కింద నుంచి పైకి అంతా ఒకసారి కలుపుకోండి. రైస్ని వెజిటేబుల్స్తో పాటు 2 నిమిషాలు వేయించాం కాబట్టి కింద ముద్ద ముద్దగా అవ్వడం ఏమీ ఉండదు. కింద కూడా మనకి రైస్ బాగా పొడి పొడిగా వస్తుంది. క్యాబేజీని స్కిప్ చేయకుండా ఈ వెజిటేబుల్ రైస్ని ఒక్కసారి ట్రై చేయండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.